ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. శ్రీ ఆదివారాహి స్తోత్రం. శ్రీ ఆదివారాహి స్తోత్రాన్ని భక్తితో చదవడం వల్ల శత్రునాశనం, పాపక్షయం, ఐశ్వర్యం లభిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక్కడ ప్రతి శ్లోకము దాని తాత్పర్యం కూడా తెలుసుకుందాము. నమోస్తు దేవి వారాహి జయకారస్వరూపిణి జపిత్వా భూమి రూపేణ నమో భగవతీ ప్రియే. జయశక్తిగా వెలిసే వారాహీదేవికి నమస్కారం. భూమి రూపంగా ఆవిర్భవించి భక్తుల కోసం పరితపించే ఆమెను భగవతిగా నమస్కరిస్తున్నాను. జయ క్రోడాస్తు Varahi Devi త్వం చ నమామ్యహం. జయ వారాహి విశ్వేశి ముఖ్య వారాహి తే నమః. క్రోధంతో శత్రువులను సంహరించే వారాహి, విశ్వాన్ని నడిపించే జగదీశ్వరి, ప్రధాన వారాహి రూపానికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్య వారాహి వందే త్వాం అంధే అంధిని తే నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం వాక్స్తంభనకరీ నమః. నీ స్మరణతో దుష్టులు అంధులవుతారు. వారి నోటిని మూయించే స్తంభన శక్తిని కలిగి ఉన్న వారాహిదేవిని భక్తితో నమస్కరిస్తున్నాను. నమః స్తంభిని స్తంభే త్వాం జృంభే జృంభిని తే నమః. రుంధే రుంధిని వందే త్వాం నమో దేవీ తు మోహిని. స్తంభన, విస్తరణ, నిరోధం వంటి శక్తుల స్వరూపిణి, మోహన శక్తితో శత్రువులను మాయలో పడేసే మోహిని రూపమైన వారాహిని నమస్కరిస్తున్నాను. స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహోహ స్తంభకరి వందే త్వాం జిహ్వాస్తంభకారిణి. నీవు భక్తుల సమస్త కోరికలను తీర్చగలదానివి. శత్రువుల చేతులు, నాలుక స్తంభింపజేసే శక్తి నీదే. నీకు వందనాలు తల్లి. స్తంభనం కురు శత్రూణాం కురు మే శత్రునాశనం శీఘ్రం వశ్యం చ కురుతే యోగ్నౌ వాచాత్మికే నమః. శత్రువులను అడ్డుకో, వారికి నాశనం కలిగించు, వెంటనే వశీకరణం ప్రసాదించు. అగ్నిస్వరూపము వాక్స్వరూపము అయిన వారాహిదేవికి నమస్కారం. టచతుష్టయా రూపే త్వాం శరణం సర్వదా భజే. హోమాత్మకే షడ్రూపేణ జయ ఆద్యాననే శివే. ఠ చ ట త అనే బీజాక్షరాల రూపమైన శక్తిగా నీవు ప్రకాశిస్తావు. హోమస్వరూపమైన ఫట్ బీజంతో కూడిన తొలి మూల శక్తిగా భక్తులు నీకు శరణు కొలుచుకుంటారు. దేహి మే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరి నమస్తుభ్యం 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 నమో నమః.
నా కోరికలన్నీ నెరవేర్చుము ఓ జగదీశ్వరి వారాహి, పునః పునః నీకు నమస్కారములు తెలియజేస్తున్నాను. ఇదమాద్యాననా స్తోత్రం సర్వపాప వినాశనం పఠేద్యః సర్వదా భక్త్వా పాతకైర్ముచ్యతే తథా. ఈ స్తోత్రం అన్ని రకాల పాపాలను నాశనం చేస్తుంది. దీనిని భక్తితో చదివిన వారు పాతకాలు నశించి పవిత్రుడవుతారు. లభంతే శత్రువో నాశం దుఃఖరోగాపమృత్యువః మహదాయుష్యమాప్నోతి అలక్ష్మీర్నాశమాప్నుయాత్. ఈ స్తోత్రాన్ని పఠించే వారికి శత్రునాశనం, వ్యాధులు, బాధలు, అకాల మరణం తొలగిపోతాయి. దీర్ఘాయువు, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలక్ష్మి నశిస్తుంది. శ్రీ Varahi Devi అనుగ్రహం మన అందరిపై ఉండాలని ప్రార్థిస్తూ ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులతో, మిత్రులతో షేర్ చేసుకుని మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.